హలో ఫ్రెండ్స్, నా పేరు Shekhar. Welcome to SiriSekhar vlogs. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ ఈ రోజు ఈ వీడియోలో మీకు సముద్ర గర్భంలో ఉండే నాగలోకాన్ని అయితే చూపించబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ అలాగే భయంకరంగా కూడా ఉంటుంది. అండ్ దీని తర్వాత మనం యమలోకాన్ని కూడా చూపించబోతున్నాను. యమలోకంలో ఏ తప్పులు చేస్తే ఎలాంటి శిక్షలు వేస్తారో మీ కళ్ళకు కట్టినట్లయితే నేను చూపించబోతున్నాను. ఇలాంటి మంచి వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఇది లాస్ట్ వీడియోలో చూపించిన కాళియామర్దనం. ఇంకా ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఇప్పుడు మనం నాగలోకానికి వెళ్ళబోతున్నాం. ఇది నాగలోకం బయట వైపు ఒక పెద్ద పాము పుట్టలాగా తయారు చేసి ఈ పుట్ట పైన కొన్ని పాములు కూడా ఉంచారు. ఈ ఎల్లో కలర్ గీతను అనుసరిస్తూ వెళ్ళాలి. సో ఇదే నాగలోకం ముఖద్వారం. ఇక్కడ ఈ నాగలోకం గురించి కొన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చారు. సముద్ర గర్భంలో ఉన్న నాగలోకంలో స్వాగతం పలుకుతున్న నృత్యకన్యలు, సైనికులతో నాగరాజు అయిన వాసుకి, రాణి వాసుకి మరియు యువరాణి సులోచన, సేవకులతో కొలువు తీరిన సభ, మంత్రులతో భీముని సంవాదం అని కొంచెం ఈ నాగలోకం గురించి అయితే ఇక్కడ రాసి ఉంచారు. సో లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక నాగకన్య ఉంది, లోపలికి వచ్చే వాళ్ళకి స్వాగతం పలుకుతున్నట్లు. లోపలికి రాగానే మొత్తం చీకటి అయిపోయింది. చుట్టూ ఎటువైపు చూసినా కూడా పాములే కనిపిస్తున్నాయి. బాబోయ్, ఇక్కడ స్టెప్స్ పట్టుకొని దిగుదామన్నా కూడా ఈ స్టెప్ కూడా పాము ఆకారంలోనే తయారు చేశారు. సో ఎటు చూసినా పాములే కనిపిస్తున్నాయి. దీనికి తోడు సౌండ్ ఎఫెక్ట్ బుస్సు బుస్సుమని పెద్ద పెద్ద సౌండ్స్ అయితే పెట్టారు. చాలా భయంకరంగా అయితే ఉంది. ఇదంతా కూడా సముద్ర గర్భం లోపల అన్నమాట. ఈ విగ్రహాల వెనకాల చూడొచ్చు, చేపలు తిరుగుతూ ఉంటున్నాయి. అంటే మనం సముద్ర గర్భంలో ఉన్నాము అనే ఫీల్ కలిగించడానికి చేపలు, తాబేలు తిరుగుతున్నట్టు చూపించారు. అలాగే ఇక్కడ ఇద్దరు నాగకన్యలు బూర ఊదుతూ స్వాగతం పలుకుతున్నారు. ఇక్కడ నాగలోకాన్ని మొత్తానికి రాజు అయినటువంటి వాసుకి దేవుడు, అలాగే రాణి వాసుకి, యువరాణి సులోచనని మీరు చూడొచ్చు.
ఇక్కడ భీముడు మంత్రులతో సంవాదం చేస్తున్నట్లు ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్ చూశారు కదా నాగలోకం. నెక్స్ట్ వీడియోలో యమలోకం చూపించబోతున్నాను. ఆ యమలోకంలో ఏ ఏ తప్పులు చేస్తే ఎలాంటి శిక్షలు వేస్తారో ప్రతిదీ మీ కళ్ళకు కట్టినట్టు చూపించబోతున్నాను. ఆ వీడియోని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.